పాడ్యమినాడు పూజ శ్రీమాత్రే నమ శ్రీ మహారాజ్నే నమ అని నమ అనేటటువంటి క్రియాపదములు చెబుతూ ఉండగా నారద మహర్షి ఒక్కొక్కసారి నమహ అన్నప్పుడల్లా ఒక్కొక్క పువ్వు అమ్మ దగ్గర పెట్టేవాడు ఆయన ఎప్పుడు పూజ చేసేటప్పుడు డుబుడుబుడుగు వేగంగా చదవకూడదు మెల్లగా చదవాలి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ నమ అన్నప్పుడు ఒక పువ్వు అక్కడ పెట్టాలి ఇక మహావ్యంగా శ్రీమతే నమోం ఓం ఓం అనేది ముందుకు పోయి వెనక్కి వస్తుంది అనమాట శ్రీమత్సింహాశ్వరి నమ ఓం అంటే ముందు చెప్పవలసిన ఓంకారం చివరికి చెప్పి అసలు ఓంకారం చెప్పవలసిన చోట చెప్పకపోతే ఈ డబా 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 చదువుతూ ఉంటే సహస్రనామంలో ఉండదు అది నాకు ఏం చెబుతున్నారో తెలియదు ఒక్కో చోట అనమాట అక్కడ గొడగొడ శబ్దం తప్ప మరొకటి ఉండకపోతే ఆ గొడగొడకు గుండె దడదడలాడి అమ్మవారు పారిపోతుంది మనము పారిపోతుంది అందువల్ల మనకి రావలసిన ఫలితం రావటం లేదు ఇలా అన్నానని ఏమనుకోద్దు చక్కగా స్పష్టంగా పలకాలట పూజ గురించి వివరం చెప్పారు కదా దేవీ భాగవత ప్రారంభంలోనే నాయనలారా అర్చన చేసేటప్పుడు ఎవరో తనువుకొస్తూ ఉంటే పారిపోయే దొంగలాగా చదవకండి ఆయన మాధుర్యం చక్కగా ఉండాలి కంఠం మరీ వేగంగా చదవకూడదు అలాగని మరీ మెల్లగా శ్రీ మా త్రే నమహ పీక్కుంటూ చదవకూడదు ఎంత వేగంగా చదవాలో అంత వేగంగా చదవాలి అతివేగము పొరికి మరీ మెల్లగా చదివితే అది అనర్థం అనమాట చతుర్థో చతుర్థోధ్యాయ ఇలా పారాయణ చేస్తే మూడేళ్ళు పడుతుంది దేవి భాగవతానికి ఇలాంటి వాళ్ళు ఉంటారంటే ఉంటారనమాట కదా లాగానం పేకానం ఒకర్లా ఎక్కువ వేగము ఇవన్నీ పనికిరవు తరువుకు వచ్చినట్టు ఉండకూడదు అతి స్వల్పంగా చదవకూడదు ఆ కంఠంలో ఉచ్చారణ స్పష్టత ఉండాలి మింగేయకూడదు ఇవన్నీ నియమములు మహాత్ముడు నారదుడు ఆయనకు ఒకళ్ళు చెప్పాలా ఏ